రేవంత్ రెడ్డి గారు మాదిగల మీటింగ్ పోయింది, మా మా మీటింగ్ రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేస్తే మేము అడ్డుకుంటామని కూడా.
ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మన మాలమహానాడు రాష్ట్ర నాయకులను, జాతీయ నాయకులను ఈరోజు చెలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో భాగంగా నిన్నటి నుండే నిన్న సాయంత్రం, రాత్రి, అలాగే ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది మాలమహానాడు నాయకులను మరి రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది మేము ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కమిటీ తరఫున, అలాగే మాలల సంఘాల తరఫున ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి నాడు ఎస్సీ వర్గీకరణ అంశం మరి రాష్ట్రాలకు అధికారం ఇస్తూ వాళ్ళు చేసిన సూచనలను అమలు చేయాలనే యొక్క ఆలోచనతోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొందరపడుతున్నారు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను విన్నపం ఏంటంటే విన్నపం చేసేదంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలు మీరు సమగ్రంగా అధ్యయనం చేయడానికి ఒక judicial enquiry committee, one man committee ఇవ్వటం జరిగింది. కానీ దానికి కేవలం కాలపరిమితి రెండు నెలలు మాత్రమే ఇచ్చారు. కానీ ఆ రెండు నెలల కాలపరిమితిలో మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడగా వాళ్ళు తిరిగిన సందర్భాలేవు, కొన్ని జిల్లాలు మాత్రమే తిరిగినారు. మరి ముప్పై మూడు జిల్లాల్లో వాళ్ళు తిరిగి వాళ్ళ యొక్క ప్రజల నుంచి అనేకమైన సమాచారాన్ని చేపట్టాల్సిన అవసరం ఉన్నది. మరి సమాచారం చేపట్టిన తర్వాత ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కానీ, అలాగే గౌరవ మరి జస్టిస్ షమీమ్ అఖ్తరు అధ్యక్షినటువంటి ఎంక్వైరీ కమిటీ కానీ పూర్తిగా అధ్యయనం చేయాలి. చేసినప్పుడే దానికి కొంత ఫలితం వస్తుంది. అలాగే మరి సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలను మరి article three forty one article three forty వన్ను పార్లమెంట్లో చట్టం చేయాలి. సుప్రీం అనేది సుప్రీంకోర్టు ఓకే, సుప్రీంకోర్టు ఏదైనా ఆ విధానాలను ఎవరైనా గౌరవించిందే. కానీ సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి సూచనను కేంద్ర ప్రభుత్వం పరిగణలో తీసుకొని అక్కడ త్రీ ఫార్టీ వన్ను సవరిస్తూ దాన్ని clause one, clause two, clause three చేస్తే అప్పుడు అన్ని రాష్ట్రాల్లో మరి ఇది ఏ విధంగా అమలు చేయాలనే అంశం పార్లమెంట్లో చర్చ జరుగుతుంది. కానీ అలాంటి అంశాలను మీరు పట్టించుకోకుండా తొందరపడి మరి మా సోదరుల మీద కానీ మిగతా వాళ్ళ వాళ్ళ ఒత్తిడికి లొంగి వాళ్ళ యొక్క అటువంటి బ్లాక్మెయిల్ విధానాలకు మీరు తల ఒగ్గి ఇష్టం ఉన్నట్టు వేస్తే ఇది రేపు పూర్తిగా ఇది ఎవరికి న్యాయం జరగదు. మేమేం చేస్తున్నామంటే ఇక్కడ ఎస్సీలలో నుండి మాలలు, మాదిగలు, ఇంకా అనేక కులాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఎక్కడైతే వెనుకబడిన కులాలను ఎస్సీలలో వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోవడంలో ఎప్పుడు కూడా మా మాల సామాజిక వర్గం కానీ అందరూ కూడా ముందున్నాం. మరి ఎవరికి మేము వ్యతిరేకం కాదు. కానీ మా మిత్రుడు ప్రతినిత్యము మరి వేరే పార్టీలో లోనయ్యి ప్రతినిత్యం మా మీద ఒక ఆరోపణలు చేయటం జరుగుతుంది. అది బాధాకరం. ఇంకో విషయం ఏంటంటే తను మతి భ్రమిస్తూ కూడా ఈ మధ్యన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కూడా వారు ఒక ప్రొనౌన్సియేషన్ ambedkar గారు కేవలం మహార్లకే చేసినారు. అది ఒక జ్ఞానం ఉన్న మాట్లాడిన వ్యక్తులు కాదు, అజ్ఞానంతో మాట్లాడిన వ్యక్తులు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కరు ఈ దేశంలో నుండి షెడ్యూల్ కులాలను, షెడ్యూల్ తరగతులను ఏ అయితే ఉన్నాయో అందరినీ స్టడీ చేసి మరి ఆ రోజు స్వాతంత్రం రాకముందే మరి సైమన్ కమిషన్కు తన రిపోర్ట్ ఇచ్చడం జరిగింది. కొన్ని ఎస్సీ కులాలను షెడ్యూల్లో చేర్చడం, కొన్ని షెడ్యూల్ ట్రైబ్స్ను వాళ్ళను ఒక షెడ్యూల్ చేర్చి అప్పుడు ఎస్సీ సైమన్ కమిషన్కి తెలియజేస్తే అప్పుడు దాన్ని రౌండ్ టేబుల్ సమావేశంలో మరి బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకొని అప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం కొంతమంది కుల దేశంలో ఉన్నటువంటి దాదాపు పదహారు వందల కులాలను కానీ అలాగే ఎస్టీ వర్గాలను కానీ shed schedule caste and schedule ట్రైబ్స్లో చేర్చడం జరిగింది. ఇది దాన్ని ఎవరు విభజించడానికి వీలు లేదు. ఇది చాలా ముఖ్య అంశాలు, రాజ్యాంగ అంశాలు. ఇవన్నీ ముట్టుకోవాలంటే పార్లమెంట్లో తప్పకుండా ఇటువంటి చర్చ జరగాలి, పార్లమెంట్లో చట్టాలు తయారు కావాలి. అటువంటి అప్పుడే దీనికి ఒక రూపకల్పన వస్తుంది. కానీ అవన్నీ మర్చిపోయి మరి మేము వాళ్ళ <clears throat> మెప్పు పొందాలి అని చెప్తే మీరు ఇక్కడ మెప్పు పొందడం కాదు, మీరు ఏవైతే అనుకుంటున్నారో ఆ లక్ష్యంని చేరుకోలేరు. కాబట్టి మా మాలమహానాడులో కూడా మా వ్యవస్థాపక అధ్యక్షులు పీరావు ఒక విషయం చెప్పారు. ఏం చెప్పారంటే ఇక్కడ ఒక మా ఆర్గనైజేషన్లో ఉన్నది and organisation for all round development Mala and other scheduled caste, అంటే మాలల అభివృద్ధితో పాటు అదర్ then schedule క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారో అందరిని కూడా అభివృద్ధి, ఉద్యోగ సంక్షేమ అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి మేము స్థాపించింది మాలమహానాడు. కానీ వేవలకు మాదిగలకు వ్యతిరేకం కాదు, ఇతర కులాలకు కాదు. కానీ ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ బాధ్యతలను మర్చిపోయి మరి కేవలం కొంతమందినే అభివృద్ధిలో తీసుకొస్తున్నాం మనం. సంఖ్యాపరంగా మాలలు లక్షల మంది ఉన్నారు కాబట్టి ఈరోజు కొన్ని ఉద్యోగాలు ముందున్నారు. మాదిగలు కూడా తర్వాత మా జనాభా తర్వాత కొంతమంది లక్షలు ఉంది కాబట్టి వాళ్ళు కొంతమంది ముందున్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఇక్కడ ఎవరైతే అత్యంత వెనుకబడిన కులాలు ఉన్నాయో ఎస్సీలలో వాళ్ళ వెనుకబడతనానికి కూడా మాలలు కారణం కాదు.
వారందరూ కూడా మాల, మాదిగ, బైండ్ల, అలాగే అయ్యవార్లు, కొంతమంది ఒక ఏడెనిమిది కులాలు తప్పితే మిగతా కులాలందరూ కూడా ఈ దేశంలో, రాష్ట్రంలో కానీ దేశంలో దేశంలో సంచార జీవితం గడిపిస్తున్నారు. అటువంటి సంచార జీవితాలను కేంద్ర వారికి విద్య, ఉద్యోగ, సంక్షేమ పథకాలలో వాళ్ళు అభివృద్ధిలో తీసుకోవాలి తప్పించి ఏదో గ్రూపులు చేసేంత మాత్రాన వాళ్ళ వాళ్ళ అభివృద్ధిలో రారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే గతంలో చూసినాం మనం బీసీలలో ఏబిసిడి వర్గీకరణ అంశం ఉన్నది. కానీ ఏబిసిడి వర్గీకరణప్పుడు మన మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని ఎందుకు వచ్చింది, ఎంబీసీ ఎందుకు వచ్చింది చెప్పండి మీరు. ఇప్పుడు బీసీడీలో ఉన్న ఒకటి బీసీ వ్యక్తి బి గ్రూప్లో చేరమంటుండు, బి గ్రూప్ అయినా ఏమంటుండు బీసీలో ఏ గ్రూప్లో చేర్చాలంటుండు. అదే ఏ గ్రూప్లో ఉన్నటువంటి బీసీలు ఏమంటారు, ఎస్సీలో చేర్చాలంటారు. అంటే అక్కడ అయిందా గ్రూప్లో అయినంత మాత్రం న్యాయం జరిగిందా? జరగదు. ఎందుకంటే దీని యొక్క స్టాటిస్టికల్గా చేయాలి మనం, ఓ పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. అందుకనే సుప్రీంకోర్టు ఒకటి చెప్పింది మన ఈ ఆగస్టు ఫస్ట్ నాడు, అమెరికల్ డేటా అమెరికల్ డేటా చేసి దీన్ని అందరికీ న్యాయం చేయాలని చెప్పింది. కానీ ఆ డేటా వచ్చిందా? రాలేదు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ మరి మేము బా మాలమహానాడు మరి మూడు నెలలుగా నిద్రాహారాలు పోయి రాజ్యాంగ హక్కుల కోసం, అందరి హక్కుల కోసం పనిచేస్తున్నాం. ఒక మాలలు కాదాం, ఎస్సీల ఎస్టీల హక్కుల రాజ్యాంగ హక్కుల పరిరక్షణ ఉద్యమంలో మేము అహోరాత్రులు కష్టపడుతున్నాం. వాళ్ళు అలాంటి కష్టపడి మేము ముందుకు వస్తుంటే మరి మీరు ఒక ఎమర్జెన్సీలో ఏ విధంగా ఉందో ఆ ఎమర్జెన్సీని తప్పే విధంగా ఈరోజు వేలాది మందిని ముసలోళ్ళు అనుకుంటా, విద్యార్థులు అనుకుంటా, యువకులు అనుకుంటా, స్త్రీలు అనుకుంటా అందరినీ నిన్నటి నుంచి అర్ధమరాత్రులు ఇండ్ల మీదకి వచ్చి అక్రమంగా మా యొక్క నాయకులను అరెస్టు చేయటం అనేది ఇది ప్రజాస్వామికంగా మరి అందరూ కూడా ఖండించాలని చెప్పి మేము కోరుతూ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. మీరు వెంటనే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను సవరించుటకు, వర్గీకరణ చేయటకు, మరి పార్లమెంటుకు అధికారం ఇవ్వటానికి మీరు అసెంబ్లీలో ఒక ప్రత్యేక సమావేశం పరిచి ఎస్సీ ఎస్టీల యొక్క శాసనసభ్యులను సమావేశపరిచి ఎమ్మెల్యేలతో, మినిస్టర్తో, శాసనమండలితో ప్రత్యేక సమావేశపరిచి ఈ అంశం మీద, ఈ ఎస్సీ వర్గీకరణ అంశం కానీ ఇంకా మిగతా అంశాల మీద ఒక చర్య తీసుకొని ముందుకు రావాలని చేకూరుతున్నాను. అదేవిధంగా అదేవిధంగా మీరు ఒకటి అధ్యయనం చేయాలి. గతంలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొందరపడి ఒక రామ్ రామచంద్రరావు కమిషన్ వేస్తే ఆ కమిషన్ను హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టేసింది. అదేవిధంగా అప్పుడు యూపీఏ గవర్నమెంట్లో మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఒక ఉషా మెహ్రా కమిషన్ వేయడం జరిగింది. ఉషా మెహ్రా కమిషన్ కూడా అన్ని ఉమ్మడి రాష్ట్రంలో తిరిగి ఒక రికమెండేషన్ చేసింది. ఎస్సీల వర్గీకరణ అంశం అనేది చాలా సున్నితమైన అంశం, వీళ్ళందరూ కూడా చేయాలంటే మరి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను సవరించి దానికి clause one, clause clause two, clause three చేస్తే అప్పుడు పార్లమెంట్లో చట్టం జరిగి తప్పించి ఈ వర్గీకరణ అంశం సాధ్యం కాదని చెప్పి సుస్పష్టంగా చెప్పింది ఉషా మెహ్రా కమిషన్. మరి అలాంటి విషయాలు కూడా మీరు పరిగణన తీసుకొని మరి ముందుకు రావాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి కోరుతూ కోరుతూ మరి వెంటనే మా అరెస్ట్ అయిన మా మాలమా నాయకులను అంబేద్కర్ వాదుల మీద అటువంటి వెంటనే కేసులు ఉపసంహరించుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా బేషరతుగా విడిచిపెట్టాలని చెప్పి మాలమా రాష్ట్ర కమిటీ పక్షాన నన్ను నేను తలమల హసేను, రాష్ట్ర అధ్యక్షును, పూర్వ ప్రభుత్వ న్యాయవాదిని రాష్ట్ర ప్రభుత్వానికి నేను కోరుచున్నాను. జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్, జై భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్, జై భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.